చూడండి, వరంగల్ హైవే అందాలు ఎంత బాగుందో చూసారా. ప్రతి కొండని ప్రతి నేచర్ని ఆస్వాదించే గుణం ఉండాలే కానీ చాలా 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 ఎంజాయబుల్గా ఉంది. ఎర్లీ మార్నింగ్ కొంచెం కొంచెం సన్ వస్తున్న టైంలో దీని ప్రకాశిస్తున్నాయి అన్నమాట ఆ కొండలు, చిన్న చిన్న గుట్టలు. ప్రకృతి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. చాలా చాలా ఎంజాయబుల్గా ఉంది నిజానికి. ఈ గుట్ట చూశారు కదా, ఈ గుట్ట నుంచే ఒక రాయిని తీసుకెళ్ళి, ఒక ఏకశిలను తీసుకెళ్ళి చెక్కించి, బుద్ధుడిగా చెక్కించి హుస్సేన్ సాగర్లో ట్యాంక్ బండ్ మధ్యలో పెట్టారు. ఇది ఎన్టీఆర్ పెట్టించాడు. అప్పుడు వాళ్ళు ఎన్టీఆర్ దిగిపోయిన తర్వాత అది నిలబెట్టమంటే అక్కడ నిలబెట్టకుండా చెరువులో వదిలేశారంట. మళ్ళీ ఎన్టీఆర్ వచ్చిన తర్వాత దాన్ని లేపి పైకి తీసి అక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు ట్యాంక్ బండ్ అంటే మనకు వెంటనే ఇమ్మీడియట్గా గుర్తొచ్చేటి బుద్ధ విగ్రహం సెంటర్లో ఉన్నది కదా, అది ఎంజాయ్ చేయొచ్చు, బాగుంది అని చాలామంది నిజంగానే ఆ బోట్లో వెళ్ళి షికారు కోసం వెళ్ళి ఆ బుద్ధుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసినట్టు వస్తూ ఉంటారు అందరూ. చూడండి గుట్ట, ఈ గుట్ట నుంచి తీసిందే. నిజంగా నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. మనం బుద్ధుడి విగ్రహాన్ని చూస్తామే కానీ ఏ కొండ నుంచి తీశారు, ఎప్పుడు ఏ టైంలో వచ్చింది, ఎవరు చెక్కించారు, ఎవరు స్థాపించారు, ఇవన్నీ మనం కనుక్కోము. నిజంగా ఈ ఇన్ఫర్మేషన్ మటుకు మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా. తర్వాత ఈ ప్రకృతి అందాలు మటుకు మనం తీసుకుంటే కనుక వీడియో నిజంగా చూడలేము. ఇది చూడండి, ఫామ్ ల్యాండ్, సన్ రైజ్ వాళ్ళది ఫామ్ ల్యాండ్. గజం 7,000కి ఇస్తున్నారు. ఈఎంఐ ప్రాసెస్ కూడా ఉంది. ఇళ్ళలో వెనకాలే ఈ ఫామ్ ల్యాండ్ ఉందన్నమాట. రోడ్డుకి అటువైపు ఎంఆర్ఓ ఆఫీసు, ఇటువైపు ఫామ్ ల్యాండ్. అయిగో ఇల్లులు వెనకకే ఉంది. వెంటనే కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. లేదా మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ పెట్టుకున్నా కూడా డబుల్ అయిపోద్ది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి తప్పకుండా. ఈ 3 సంవత్సరాలు మన రేవంత్ రెడ్డి గారి టైంలో కొనుక్కుంటే మనకి మంచి, కొనుక్కునే వాళ్ళకి చాలా యూస్ఫుల్. తర్వాత డబుల్ అయిపోద్ది, అప్పుడు అమ్ముకోవచ్చు కావాలనుకుంటే. ఇల్లు కట్టుకోవడానికి కూడా చాలా బెనిఫిట్ఫుల్. మెయిన్ రోడ్డు మీద ఉంది. 100 ఫీట్ రోడ్ ఇది. ఈ రోడ్డుకి ఇటు పక్కన ఎంఆర్ఓ ఆఫీస్, అటు పక్కన ఫామ్ ల్యాండ్ ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడికి ఆలేరు రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంది. వంగపల్లికి లింగంపల్లి ట్రైన్ వస్తుంది. ఇంకా ట్రాక్ వేస్తున్నారు, ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది. ఇక్కడ టెక్స్టైల్స్ పార్క్ ఒకటి వస్తుంది. చాలా చాలా యాదాద్రి 4 కిలోమీటర్లే, వరంగల్ హైవే 4 కిలోమీటర్లే. ఇక్కడికి చాలా బెనిఫిటబుల్ కాలేజెస్ ఉన్నాయి దగ్గరగా. చాలా యూస్ఫుల్ అన్నమాట ఇది. మీరు త్వరగా కొనుక్కోవాలనుకుంటే త్వరగా కొనుక్కోండి. ఆల్రెడీ సగం ప్లాట్స్ అయిపోయినాయి. ఇది యాక్చువల్గా 15,000కి అమ్మాలి, కానీ తక్కువ సైట్ మూల 7,000కి ఇస్తున్నారు. తక్కువ సైట్ మూల డిటీసీపీగా కన్వర్ట్ చేయలేదు, ఫామ్ ల్యాండ్గా వదిలేశారు. ఫామ్ ల్యాండ్గానే సేల్.